పిఠాపురం నుండి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారండి. అలాగే ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్తు అంటే ఈ వైసీపీ ఎలా ఉండబోతుంది, అలాగే ఈ కూటమి ఎలా ఉండబోతుంది, పవన్ కళ్యాణ్ గారు సెలెక్ట్ చేసుకున్న పిఠాపురం కరెక్టే అంటారా మీ ఐడియా ప్రకారం?
కళ్యాణ్ బాబు గారు పిఠాపురంలోకి వెళ్ళటానికి ముఖ్యమైన కారణం అనుకుంటున్నాను. మిగతా వాళ్ళు మొత్తం అంతా ఆయన మీద కాన్సన్ట్రేషన్ చేసి ఓడిచ్చేస్తారని భయం. ఈసారి కనుక ఆయన ఓడిపోతే ఆయన రాజకీయ చరిత్ర పులిస్టాప్ పడుతుంది ఖచ్చితంగా అండి. ఆయన అసెంబ్లీలో పంచుకుంటున్న అసెంబ్లీలో ఉండాలి, ఇవాళ ఉండబోతున్నారు కూడా.
ఉండాలి.
నేను చెప్తున్నాను, సామాజిక వర్గ నేపథ్యాలు కూడా ఉన్నాయండి. ఇవాళ మేము పాలకొల్లులో చిరంజీవి గారు ఓడిపోవడానికి కారణం ఏంటో మీకు తెలుసు. మా ఊరే, నేను ఎలక్షన్స్ అప్పుడు అక్కడే ఉన్నాను.
అవును. <chuckles>
సామాజిక వర్గం 30,000 పైన పైన ఉన్నారు, కానీ మిగతా వాళ్ళందరూ ఏకమవటం, అనేక కుట్రలు జరగటం, అన్యాయం జరగటం ఆయనకి ఆయన తెలీదు. కల్మషం లేని మనిషి, ఆ రోజుల్లో అయినా కల్మషం లేని మనిషి. వాళ్ళ బావమరిది గారి మీద వదిలిపెడతాం, ఆయన మిగతా వాళ్ళ మీద పంపించడం, ఇవన్నీ ఇబ్బంది జరిగింది. కానీ 80,000 నుంచి 90,000 మంది కళ్యాణ్ గారు వర్గం ఉంటుందని వాళ్ళ మిత్రులు చెప్తా, అంటే వాళ్ళ పార్టీ వారు చెప్తా ఉన్నారు. అది ముందు అయి ఉంటుంది, తీసుకున్నాను నేను. కానీ మిగతా వర్గాల నుంచి కూడా వారికి మద్దతు ఇచ్చేవారు ఉంటారు. నాకు తెలిసిన ప్రకారం అంటే విద్యార్థికురాలు వంగా geetha గారు చాలా చిన్న వ్యక్తి కాదండి. వారు ఎప్పుడో కాబట్టిలో 10 సంవత్సరాలు పనిచేసి తర్వాత రాజ్యసభ సభ్యులయ్యారు 2006లో 7లో. తర్వాత ప్రజారాజ్యంలో చేరి మళ్ళీ ప్రజారాజ్యం ఎమ్మెల్యే కింద దిగారు.
అవును.
ఆవిడ ప్రజారాజ్యం రావటానికి ముందే ఆవిడ 10-15 సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉంది. జడ్పీ చైర్పర్సన్ చేశారు, ముందే జడ్పీ చైర్పర్సన్ చేశారు, జిల్లా జడ్పీ చైర్పర్సన్ కింద చేశారు.
అవును. తూర్పుగోదావరి జిల్లా.
ఆ తర్వాత రాజ్యసభకి వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు, లోక్సభకి వెళ్ళారు, <laughs> ఎమ్మెల్యే కింద ఉన్నారు. చెప్తున్నాను అన్ని పదవులు చేశారు. పైగా ఆవిడ triple MA, social MA, LLB, MBA కూడా అయిపోతుంది. ఇలా డాక్టరేట్లు కూడా స్టూడెంట్ కింద ఉంటున్నారు. అత్యధిక విద్యాధికురాలు. అందుకని సరే, ఏదేమైనా సరే నా అభిప్రాయం ప్రకారం కళ్యాణ్ గారు డెఫినెట్గా మంచి మెజార్టీతో.
మంచి మెజార్టీ. అంటే వంగా geetha గారి కంటే, ఎందుకంటే ఇద్దరు ఒకే క్యాస్ట్ కాబట్టి మీరు ఇంకేమైనా చెప్పగలరంటారా? అంటే
Caste play an important role as far that constituency is concern, but ultimately అదే మొత్తం కాదండి.
అవును.
మిగతా ప్రాంతం జగన్ గారు క్లాస్ వారు తీసుకొస్తా ఉన్నారు డెఫినెట్గా, బట్ ఈసారి సక్సెస్ కొన్ని చోట్ల అవ్వదేమోనని అభిప్రాయం.
అదే శ్రీనివాస్ గారు వాళ్ళు ఏమంటారంటే, నేను పబ్లిక్ టాక్ తీసుకున్నాను, తీసుకుంటే వాళ్ళు మేము 1,00,000 మెజార్టీతో గెలిపించేస్తాను అంటున్నారండి. అది నిజమంటారా? అది
కొంతమంది ఫ్యాన్స్ 2.5 లక్షల మెజార్టీ అంటున్నారు, నన్ను ఓట్లు లేవని చెప్పి నేను వాళ్ళ అభిమానంతో. సరే, వాళ్ళ అభిప్రాయం నేను తప్పనట్లేదు, let it be. Kalyan గారికి ఇప్పుడు కూడా ప్రజలకు ఏదో చేయాలనే తపన మనసులో ఉందని భావించే వ్యక్తిని నేను. కానీ తప్పుదారి పట్టారు, దిక్కుమాలిన అడ్వైజర్ని తీసుకెళ్ళి వీళ్ళందరూ తీసుకెళ్ళి ఉత్తర భారతీయ జనతా పార్టీ పాదుశాల కాళ్ళ దగ్గర పడేసి ఆయనతోనే చెప్పించారు. దౌర్భాగ్యం ఏంటంటే ఆయనే నేను వాళ్ళ కాళ్ళ మీద పడిపోయి తలకాయ పెట్టి 10 నిమిషాలు లేని దేవలేదనే పరిస్థితికి చేతులు పట్టుకుని క్షమాపణ చెప్పి ఏం తప్పు చేశాడు నేను క్షమాపణ చెప్పడానికి?
<laughs> అంటే ఏం లేదు, పొత్తుల గురించి.
ఆంధ్రప్రదేశ్ హక్కులు అడిగాడండి. ప్రజల భావితరాలు నష్టపోయింది, సర్వనాశనం అయిపోయింది. హోదా లేకపోతే, విభజన హామీలు లేకపోతే ప్రపంచంలో దేవుడు వచ్చి కూర్చుని ఇక్కడ బాగు చేయలేడు. అందుకని విభజన హామీలు ప్రత్యేక హోదా కావాలి, ఉత్తరాది నిలదీద్దాం. అది కాకుండా ఆయన మాట్లాడిన తర్వాత బడ్జెట్లో నమ్మక ద్రోహం చేశారు, సర్వనాశనం చేసేటని చూశారు కేంద్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం తర్వాత ఇష్యూ అండి, వస్తే వీళ్ళు ఏం చేస్తారు, రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం సపోర్ట్ చేయట్లా. అలాంటి కేంద్ర ప్రభుత్వం దగ్గర ఒక పవర్ఫుల్ స్టార్ని తీసుకెళ్ళి కాళ్ళ మీద పడేసిన దిక్కుమాలిన అడ్వైజర్లు ఎవరో.
అంటే మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు గురించి అని అంటున్నారు ఆయన.
అదే వీళ్ళు ఏమంటారంటే వైకాపా వాళ్ళు కొంతమంది మా భవిష్యత్తు కోసం వీళ్ళిద్దరు వచ్చారంటే హామీలు అమలు చేయరు, నాశనం చేసేస్తారు, ఇక మాకేం అక్కర్లేదు, జగన్ గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ కూటమి ఓడిపోతే చాలు, ఇక దేశంలో అక్కర్లేదంటే వీళ్ళకి. వాళ్ళు వస్తే ఇంకా రాష్ట్ర హామీలు అమలు చేయరు, నాశనం అయిపోద్ది అంటే ఏంటి గొర్రెలా జనాలు నమ్మంటారు. వీళ్ళు బయలుదేరారు కొంతమంది, జగన్మోహన్ రెడ్డి రాకుండా ఉంటే చాలు మాకు ఏంటండి ఇది, సమస్యలు లేవా, రైతుల సమస్యలు లేవా, దిక్కుమాల ఆరోపణలు ప్రత్యారోపణ, ఈయన 4 పేడాలంటే ఆయన 4 పేడాలు నువ్వు అంటే ఏందండి ఇది, కామెడీ అయిపోయిందా రాష్ట్రం? ప్రజా సమస్యలు తీసుకోరా, ఇంకా చంద్రబాబు నాయుడు గారు రాకూడదని ఇళ్ళ బ్యాచ్ వస్తే రాష్ట్రం నాశనం అయిపోతుంది. ఏందండి ఇది, జగన్మోహన్ రెడ్డికి రాకూడదు, అది వస్తే రాష్ట్రం బాగుపడిపోతుంది. ఎలా బాగుపడిపోద్ది చూపించమనండి ప్రణాళికలు. వాళ్ళు పోయినా వీళ్ళు పోయినా వీళ్ళు వీళ్ళు ప్రణాళిక చూపించమనండి, ఎలా తీసుకొస్తారు నిధులు?
ప్లాన్స్
ఒకడేమో 15 వెనిజులా శ్రీలంక అయిపోయింది అంటారు ఒకడు, దానికి 10 రెట్లు ఎక్కువ ఇస్తా ఉంటారు ఒకడు. ఇంత తిట్టిన షాప్స్ ఎక్కడ తీసుకొస్తారు?
అది చెప్పాలి.
ఒకళ్ళేమో 15 లక్షల కోట్లు అప్పు అంటాడు, ఏంటే 15 ఊరికి అన్నామండి 10 అన్నా చేయరా? ఈయనేమో 4 లక్షల కోట్లను చూపిస్తారు, చేసింది 7 లక్షలు. వాళ్ళు చెప్పట్లేదు, వీళ్ళు చెప్పట్లేదు, గాల్లో ఒకరి మీద ఒకటి. ఏంటండి రాష్ట్రం ఏంటండి, భావితరుల అభివృద్ధి ఏంది? 95% యువత వలసపోతున్నారే బాబు అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆ 5 సంవత్సరాల సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ ఎంత పెరిగింది? 100 కోట్లు పెరిగిందా? 1200 కోట్ల లోపు ఎంత ఉందో దిగిపోతే అడుగుంది. ఈ మహానుభావ ఈయన వచ్చిన తర్వాత ఏదో నేను అజవీర భయంకర సూరాది సూరాని ఈయన వచ్చారు కదా జగన్మోహన్ రెడ్డి గారు యువనేతని, ఆయన సైబరాబాద్ మంది నేను యువనేత నేను చూపిస్తాను. ఏంటండి ఈ 5 ఏళ్ళు ఏం చేసింది? 2000 కోట్లు బేస్ ఎక్స్పోర్ట్స్, మిగతా తీసేయండి బిజినెస్ ప్రాసెసింగ్ అవుట్స్ బీపీఓ కాకుండా 2000 కోట్ల తెలంగాణలో 3 లక్షల కోట్లు చేరుకుంటుందా? ఆ ఒరిస్సా ఉత్తరాఖండ్ ఇవన్నీ కూడా అక్కడ ఉంటే వీళ్ళందరూ ఏం చేశారు? లులు మాల్ గురించి దెబ్బలాడుకుంటున్నారా? ఏంటండి లులు మాల్ హైదరాబాద్ తీసుకెళ్ళి చూపించండి, లులు మాల్ ఏదో అదో పెద్ద ఇండస్ట్రీ, దాంట్లో 10,000 మంది పనిచేస్తున్నారు, అదో షాపింగ్ మాల్, ఓ మంచి మాల్ అయితే హెరిటేజ్ మాల్, రిలయన్స్ మాల్ లాగా కొంచెం విస్తృతంగా ఉన్న ఇతర దేశాలను తీసుకుని కొన్ని తీసుకొచ్చి పెద్ద మాల్, అది దానివల్ల ఉద్యోగాలు వచ్చేసినాయా?
అవునండి. ఇక మన పిఠాపురం గురించి పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నారంటే అండి, ఒక 1000 కోట్ల వరకు ప్రాజెక్ట్ ఉంది, నేను చాలా అభివృద్ధి చేస్తాను, అసలు ఒక మోడల్లో నియోజకవర్గం తయారు చేస్తాను అంటారండి.
కేంద్ర ప్రభుత్వం నుంచి 10,000 కోట్ల నుంచి 1,00,000 కోట్లు తీసుకొస్తాను కూడా అభిమానులు చెప్తున్నారు. ఆయన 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 చేయమనండి. ఉత్తర భారతీయ జనతా ఆయన చేతిలో ఉంటే కాన్స్టిట్యున్సీ బాగుపడుతుంది అనుకుంటే దాన్ని సంతోషిస్తాం, డెఫినెట్గా సంతోషిద్దాం.
అది
మొన్నే ఆ పిఠాపురం దేవాలయానికి వెళ్ళి వచ్చాం, నేను జేడి లక్ష్మణ్ గారు వెళ్ళి వచ్చాం, కుక్కుటేశ్వర స్వామి గారు చెప్తున్నానండి.
<laughs>
అది తిరుగుతూనే ఉంటాం. ఇంతకుముందు బుచ్చిరాజు గారు ఉండగా మేమందరం మీటింగ్లు పెట్టాం.
హోదా మీద, విభజన హామీల మీద, సమైక్యాంధ్ర కూడా అనేక సమస్యలు పెట్టాం.
అంటే అక్కడ గుడులు కానీ అన్ని కూడా చేయడానికి, డెవలప్ చేయడానికి అవకాశం ఉంది. ఆ ఛాన్స్ ఇవ్వమని అడుగుతున్నారు ఆయన.
క్లస్టర్ అది కాదండి, సరే మా ఇవ్వకుండా కూడా మనం ఇప్పుడు చేయవచ్చు, కానీ దాంట్లో అది ఇబ్బంది ఉందండి. ఇంతకుముందు ఇప్పుడు చిరంజీవి గారు కేంద్ర టూరిజం శాఖ మంత్రిగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్.
అది.
అలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండి కేంద్రంలో ఎంతోమంది మంత్రులు పెట్టి చక్రం తిప్పారు.
అవును.
అది చేయని వాళ్ళు ఇవాళ మనకి డెవలప్ అవుతుంది. But anyway let us take positive note from him.
అది.
But నా అభిప్రాయం ప్రకారం అవుట్ రైట్గా ఆయన గెలుస్తారు. ఆయన గెలుపు ప్రభావం పక్క కాన్స్టిట్యున్సీ మీద కూడా ఉంటుందని నా అభిప్రాయం.
అదే.
బట్ మిగతా సిచ్యుయేషన్, ఆంధ్రప్రదేశ్ సిచ్యుయేషన్ వేరేగా ఉంది.